S C D security service. మా వద్ద అన్ని కంపెనీల సీసీ కెమెరాలు, హై క్వాలిటీ కెమెరాలు, సింగిల్ కే వార్స్, సోలార్ కెమెరాలు మీ షాపులకు కానీ ఇంటికి, ఫంక్షన్ హాలుకు, ఓపెన్ స్థలాల్లో అతి తక్కువ ధరలకే మేమే బిగించబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
దొంగతనాలకు పాల్పడుతూ దొరకకుండా తిరుగుతున్న ఎనిమిది మందితో కూడిన ముఠాను దొనకొండ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. త్రిపురాంతకం సీఐ హసన్, దొనకొండ ఎస్ఐ త్యాగరాజు తెలిపిన వివరాల మేరకు వ్యసనాలకు బానిసై జల్సాలకు అలవాటు పడిన వారంతా ఒక ముఠాగా ఏర్పడి పోలీసులకు చిక్కకుండా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం, అలాగే పల్నాడు జిల్లా నూజెండ్ల మండలాలకు చెందిన ఎనిమిది మందిని దొనకొండ నాలుగు రోడ్ల కోడల్లో పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి నుండి ఎనిమిది మోటార్ సైకిళ్లు, నాలుగు పొటేళ్లు స్వాధీనం చేసుకున్నారు.
ఈరోజు సుమారుగా సాయంత్రం నాలుగు గంటల సమయంలో దొనకొండ ఎస్ఐ గారికి వారి సిబ్బందికి వచ్చిన సమాచారం మేరకు దొనకొండ మండలం అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ బైక్ అఫెండర్లు, అదేవిధంగా ఈ గొర్రెలకు సంబంధించినటువంటి అఫెండర్లు వాళ్ళ సమాచారము మీదట అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సుమారుగా ఒక ఎనిమిది మంది వ్యక్తులు మా పోలీస్ వారిని చూసి పారిపోతుంటే అక్కడ పట్టుకొని అక్కడ విచారిస్తే వాళ్ళు సుమారుగా ఒక ఏడు బైక్ అఫెన్స్లు, అదేవిధంగా ఒక రెండు గొర్రెలు సంబంధించినటువంటి నేరాల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి కన్ఫెషన్ మీదట అక్కడ ఎస్ఐ గారు వారి సిబ్బంది అంతా కూడా రికార్డ్ చేసుకొని ఏడు బైకుల్ని, అదేవిధంగా ఒక ఏడు గొర్రెల్ని స్వాధీనం చేసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ముండ్లమూరు సంబంధించినటువంటి ముండ్లమూరు మండలం సంబంధించిన వ్యక్తులు ఉన్నారు ఒక ఆరుగురు. అదేవిధంగా నూజెండ్ల మండలం పల్నాడు జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు. అదేవిధంగా ఈ పొదిలికి సంబంధించిన ఒక వ్యక్తి. ఈ మొత్తం ఎనిమిది మంది ఒక టీముగా ఏర్పడి చెడు వ్యసనాలకు అలవాటు పడి వీళ్ళందరూ కూడా నైట్ టైము ఈ మందల్లో నుంచి గొర్రెలు తీసుకురావడం, అదేవిధంగా వీళ్ళకు పాత నేరాలను ఉన్నాయి కొంతమంది మీద, ఒక కొంతమంది మీద ఉన్నాయి. వాళ్ళు ఇటు బైక్ అఫెన్స్లు అంటే ఈ ద్విచక్ర వాహనాలకు సంబంధించినటువంటి అఫెన్స్లు చేస్తూ పట్టుబడడం జరిగింది. వీళ్ళందరినీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి అరెస్ట్ చేసి తాతపూడి సాగరు ముండ్లమూరుకు సంబంధించిన వాళ్ళలో నాగమల్లి వెంకట వెంకటనారాయణ, తర్వాత వేముల గణేషు.